Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వాయిస్ అస్సలు బాగాలేదు, మీకు అర్థమవుతూనే ఉంది, త్రోట్ ఇన్ఫెక్షను. కొంచెం అయితే అడ్జస్ట్ అవ్వాలండి. యాక్చువల్గా ఇది వచ్చేసి వెన్స్డే రోజు వ్లాగు. ఆ రోజైతే సాయికి ఇంకా క్రికెట్ మ్యాచ్ ఉంది. ఆ ముందు రోజు ట్యూస్డే ఉంది అండ్ వెన్స్డే కూడా ఉంది. మార్నింగ్ 7 o'clockకే మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో తను డ్రాప్ చేయడానికి వెళ్తున్నాము ముగ్గురు. సో నలుగురం వెళ్తున్నాము. యాక్చువల్గా ప్రాక్టీస్ మ్యాచెస్ లాగా అనమాట, కొంచెం వాళ్ళకి అర్థం అవుతుంది, కొంచెం స్టేడియంలో అట్లా గ్రౌండ్లో ఆడటం అని చెప్పేసి. సో వాళ్ళ అకాడమీలోనే మార్నింగ్ బ్యాచ్ ఈవినింగ్ బ్యాచ్ ఉంటారు కదా, సో వాళ్ళల్లో సీనియర్స్కి జూనియర్స్కి అట్లా 2 డిఫరెంట్ మ్యాచెస్ అనమాట. సో సాయి చూడండి, సాయి యాక్చువల్గా వాళ్ళ team captain and wicket keeping కూడా చేస్తున్నాడు. ఎప్పుడు అంటే నార్మల్గా డ్రాప్ చేసి రావటమే తప్ప పెద్దగా ఇంకా ఎలా ఆడతాడో ఏంటి అది తెలియదు. లాస్ట్ ఇయర్ సమ్మర్లో మ్యాచెస్ ఆడినప్పుడు చూసాము. మళ్ళీ ఈ సమ్మర్లో మ్యాక్సిమం ఈ సమ్మర్ అంతా కూడా వీక్లీ వన్స్ అన్న ఇట్లా ఏదో ఒక మ్యాచెస్ అయితే పెడతారు. జూనియర్స్కి వచ్చేసి మార్నింగ్ 7 to 10, 10:30 అట్లా. దాని తర్వాత సీనియర్స్కి అరౌండ్ 1-2 వరకు ఉంటుంది. ఇంకా డ్రాప్ చేసి వెళ్దామని చెప్పేసి వచ్చాము. సో చాలా డేస్ తర్వాత చూస్తున్నాము వాడు ఎలా ఆడతాడు ఏంటి అనేసి. వికెట్ కీపింగ్ పర్లేదు, బాగానే చేశాడు. కొంచెం నార్మల్గా ప్రొఫెషనల్స్ కనుక ఎట్లా అరుస్తుంటారు వికెట్ కీపర్స్ వికెట్స్ వెనక గట్టి గట్టిగా, సేమ్ వీడు కూడా అలానే అరుస్తున్నాడు. పర్లేదు అనిపించింది. అంటే నార్మల్గా మన పిల్లలు బయట ఎలా ఉంటారో మనకు తెలియదు కదా, బాగానే చేస్తున్నాడు, పర్లేదు అనిపించింది. ఇంకా ఎక్కువసేపు అయితే ఉండలేదండి. మ్యాచ్ స్టార్ట్ అయ్యాక ఒక 15-20 మినిట్స్ ఉండి వచ్చేసాము. ఎందుకంటే మా హస్బెండ్కి ఫుల్ ఆఫీస్ వర్క్ ఉంది, తొందరగా ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది ఇంక ఇంట్లో కూడా వర్క్ ఉంటుంది కదా, సో మళ్ళీ వెళ్ళి పిక్ చేసుకొని రావచ్చులే అని చెప్పేసి ఇంకైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అది అంతా అయితే ఫినిష్ చేసుకున్నాము. యాక్చువల్గా అపార్ట్మెంట్లో ఏదో మోటార్ ప్రాబ్లం అనమాట.
వాటర్ లేవు, వాటర్ రావట్లేదు. సో అందుకే షింక్ నిండా గిన్నెలు ఉన్నాయి. మేడను కూడా ఇంకా రావద్దులే అని చెప్పేసా. అంటే ఓన్లీ ఒక 1 బకెట్ 2 అట్లా 1.5 బకెట్ వరకే వచ్చాయి వాటరు. సో వాష్రూమ్స్కి అట్లా కావాలి కదా అని చెప్పేసి తన్ని రావద్దని చెప్పేశాను. జస్ట్ ఇంక ఇల్లు అయితే ఊడ్చేసుకున్నా, బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని ఇక్కడైతే లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆకుకూర పప్పు వేసుకుంటున్నాను. మళ్ళీ సాయికి నార్మల్గా 10, 10:30 వరకు మ్యాచ్ అయిపోతుంది. సో అట్లా 11కి అట్లా వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చులే, ఈ లోపు అయితే వర్క్ ఫినిష్ చేసుకుందాం అనేసి కర్రీ చేస్తున్నాను. మా హస్బెండ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా కాఫీ తాగేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. తనకు కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి. ఇంకా నేను సమన్వి అన్నమాట. ఇక్కడైతే నేను సింపుల్గా పాలకూర పప్పు వేసుకుంటున్నానండి. కొంచెం ఆకుకూర తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి, ప్లస్ ఎక్కువ ఎక్కువ కుక్ చేయటానికి కూడా వెరైటీస్. అది ఆల్రెడీ షింక్ నిండా ఉన్నాయి వాటర్, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. నాకు అలా చూస్తుంటే ఏదో అనీజీగా ఉంటుంది అనమాట. సో అందుకే ఇంకా సింపుల్గా అయిపోతుందిలే ఇది అని చెప్పేసి సో ఇక్కడైతే పప్పు పెట్టేసుకున్నాను. సాయికి వచ్చేసి మార్నింగ్ ఇంకా స్నాక్స్ ఇచ్చాను. యాక్చువల్గా వాడు లంచే అడిగాడు, రైస్ లాగా. లాస్ట్ ఇయర్ అయితే 2-3 వరకు అట్లా ఉండేవాళ్ళు అనమాట. అప్పుడైతే రైస్ తీసుకెళ్ళే వాళ్ళు. ఈరోజు కూడా అన్నాడు ఇంకా రైస్ తీసుకెళ్తాను, కొంతమంది తెచ్చుకుంటున్నారు అంటే, నేను యాక్చువల్గా వాడిది ఇంకా 11 o'clock వరకే కదా, ఎందుకులే లంచ్ నీకు కొంచెం స్నాక్స్ చేసిస్తాను అని చెప్పేసి సో స్నాక్సే చేశానండి. ముందు రోజు అయితే అసలు ఆ స్నాక్స్ కూడా తినలేదు. ఫ్రూట్స్ బిస్కెట్స్ అవే ఇచ్చాను వాడికి ఇష్టమైనవే, బట్ అలానే తీసుకొచ్చాడు. ఈరోజు మార్నింగ్ అయితే కొంచెం ఫ్రాంకీస్ లాగా చేశాను. కొంచెం ఒక 2 ఫ్రాంకీస్ చేసి ఫ్రూట్స్ ఇచ్చాను, కొంచెం ఆకలైనప్పుడు అది తిను అనేసి. బట్ ఎట్లా అంటే ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు గేమ్లో పడిపోయారంటే ఇంకా తినటం కూడా ఉండదు, వాళ్ళకి ఆ ఎండ తెలీదు, ఏం తెలీదు, ఎలా ఆడుతుంటారో పిల్లలైతే. ఇంకా అది పప్పు అయితే తాలింపు వేయలేదు. సరే ఇంకా నింపాదిగా వేసుకోవచ్చులే, ఇంకా మేము ముగ్గురమే, వాడు వచ్చిన తర్వాత కదా లంచ్ టైంకి అని చెప్పేసి. ఇంకా తనేదో మూవీ కూడా కాదు, క్యాష్ చూస్తుంది. సుమారు ఉంటుంది కదా, అవి కూడా పాత ఎపిసోడ్స్. వాళ్ళకి ఇంకేదైనా ఒకటి నచ్చింది అంటే ఇంకా దాని వెంటే పడతారు కదా ప్రోగ్రామ్స్. సో ఇంకా సాయి పల్లవి, ఇంకా అనుదీప్ ఉంటాడు కదా, అనుదీప్, ఇట్లాంటి కొన్ని కొన్ని ఇష్టమైన ఎపిసోడ్స్ ఉంటాయి, అవే పెట్టుకొని చూస్తుందన్నమాట. నేనైతే ఇంకా వదిలేసానండి. ఈ 10 డేసే కదా వాళ్ళకి, మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అయినాయి అంటే ఇంకా ఏప్రిల్ నుంచి కొత్త బుక్స్ ఇస్తారు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి, మళ్ళీ అవి చదువుతూ ఉండాలి. ఇంకా ఎప్పుడు అందుకే నేనైతే టీవీ చూస్తున్నా, ఏం చేస్తున్నా అయితే వదిలేశాను. 10 డేస్ వాళ్ళకి నచ్చినట్టు ఉండనివ్వులే అని చెప్పేసి. సో ఏదో షో గురించి ఇంక దాని గురించి ఉట్టిగా మాట్లాడుకుంటూ ఊరికే మేమిద్దరం అయితే కూర్చున్నాం. దాని తర్వాత ఇంకా 11 అయింది కదా, వాడిని తీసుకొద్దామని చెప్పేసి ఆటోలో వెళ్తున్నాం. యాక్చువల్గా మా ఇంటి దగ్గర నుంచి గ్రౌండ్ ఒక 5 కిలోమీటర్స్ ఉంటుందండి. బట్ మామూలుగా అయితే స్కూటీ మీద వెళ్ళిపోవచ్చు, కానీ అది ఇంకా మెయిన్ రోడ్డే బాగా. ఇంకా ట్రిపుల్ రైడింగ్ వచ్చేటప్పుడు వాడు కూడా ఉన్నాడంటే ట్రిపుల్స్ డెఫినెట్గా ఎవరైనా ట్రాఫిక్ పోలీస్ పట్టుకున్నారంటే అనవసరంగా మళ్ళీ ఫైన్ ఇవన్నీ అవుతుంది. ప్లస్ ఎందుకులే ఇంకా అంత రిస్క్ అని చెప్పేసి ఆటోకి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వాడికైతే ఫస్ట్ మ్యాచ్ అయితే అయిపోయింది జూనియర్స్ది. బట్ సీనియర్ టీంలో కూడా వీడిని తీసుకున్నారు. మ్యాచ్ అయితే జరుగుతూనే ఉంది. మేము వెళ్ళేసరికి అయిపోయేసరికి 1 o'clock అవుతుంది. వెయిట్ చేస్తే వెయిట్ చేయండి, లేకపోతే మళ్ళీ రండి అని చెప్తే మళ్ళీ ఇంకా అక్కడ అంతసేపు ఏం వెయిట్ చేస్తాం, 3 అవర్స్ కదా అని చెప్పేసి ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చి ఇంకా కొంతసేపు అయితే ఇంకా ఏదో చిన్న చిన్న వర్క్స్ ఉంటే వాటర్ అయితే కొంచెం సన్నగా వస్తున్నాయని గిన్నెలు అవి కడిగేసుకొని మళ్ళీ ఆటో బుక్ చేసుకొని వెళ్ళిపోయాము 1-1:30కి. మాకైతే ఈ రోజంతా ఎలా ఉందంటే, సో మార్నింగ్ 2 టైమ్స్, తర్వాత 4 టైమ్స్, మొత్తం 6 టైమ్స్ తిరిగాము ఆ రోజు. ఆ రూట్ మొత్తంలో. ఆ రూట్లో ఉన్న ప్రతి షాపు తెలిసిపోయింది. మేమైతే నవ్వుకున్నాం. సమన్వయ కూడా ఇంక ఇంట్లో కూడా తను ఒక్కతే కదా, నేను కూడా వస్తానులే అని చెప్పి తను కూడా వచ్చింది. ఇంకా మ్యాచ్ అదంతా అయిపోయేసరికి అరౌండ్ 1:45 2 అట్లా అయిందండి. చూడండి ఎంత ట్యాన్ అయిపోయాడో, నల్లగా అయిపోయాడు ఒక్క రోజుకి. అండ్ ఇంకా పాపం నేను ఫుడ్ కూడా ఇంకా యాక్చువల్గా రైస్ ఇస్తే కొంచెం వాడికి ఇంకా కొంచెం స్టామినా ఉండేదేమో. పాపం ఫుడ్ కూడా సరిగా లేదు కదా, కొంచెం అయితే పాపం నీరసం అయిపోయాడు. బట్ క్రికెటర్ అవ్వాలి అవ్వాలని కలలు కంటే సరిపోదు కదండి, దానికి తగ్గట్టే పని చేయాలి కదా, హార్డ్ వర్క్. చూడండి టైం ఇప్పుడు వచ్చేసి 2 o'clock అవుతుంది. ఎంత ఎండగా ఉందంటే ఇంట్లో ఉంటే ఏం తెలియట్లేదులే కానీ బయటికి వెళ్తే చూడండి రోడ్డు మీద కూడా ఎక్కువ వెహికల్స్ లేవు. పాపం మార్నింగ్ 7కి వచ్చాడు. ఇంకా వాడికి మ్యాచ్ ఉందంటే నైట్ అయితే 12, 1, 2 ఎన్నిసార్లు లేచి అడిగాడు, టైం ఎంత అయింది, టైం ఎంత అయింది, మ్యాచ్ టైం అయిందా అయిందా అని చెప్పేసి. సో వాళ్ళని ఇంకా ఏదైనా ఒక గోల్ సెట్ చేసుకున్నారంటే ఇంకా ఆ గోల్ పరంగా వాళ్ళని ఫిజికల్గా, మెంటల్గా అన్నిటి పరంగా రెడీ చేయాలి కదా మనం కూడా. అయ్యో ఎండ పాపం పాపం అనుకుంటే కష్టం కదా. సో నేను కూడా అంతే, పర్లేదు ఈ సమ్మర్లో ఎన్నిసార్లు మ్యాచెస్ పెడితే అన్నిసార్లు హ్యాపీగా వెళ్ళు, తర్వాత ఎలాగో స్కూల్స్ హడావిడి ఉంటుంది కాబట్టి అని చెప్పేసి పంపించాము. సో ఆల్మోస్ట్ 6 టైమ్స్ అయితే తిరిగాము ఆ రోజు కూడా మేము. సో వాడితో పాటు మేము కూడా అలసిపోయినట్లు అయిపోయింది. పాపం ఇంటికి వచ్చాక కొంచెం ఫ్రెష్ అయ్యి మంచిగా ఏసీ వేసుకొని కూర్చోండిరా అంటే ఏసీ వేసుకొని అప్పుడైతే ఇంక ఇద్దరు వాడు నేను అప్పుడు లంచ్ చేసాము. దాని తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యారు. దీని తర్వాత నేనైతే కొంచెం స్నాక్ చేస్తున్నానండి. ఈ సమ్మర్లో కొంచెం బాడీ కూల్ అవ్వాలి, ఇట్లా కూల్ అయ్యేలాంటి ఫుడ్ తీసుకుంటే బెటర్ కదా. ప్లస్ వాడు ఆ రోజంతా కూడా ఎండలోనే ఉన్నాడు కాబట్టి కొంచెం వడదెబ్బ అట్లా వేడి చేయకుండా కొంచెం చల్లగా ఉంటుంది కదా అనేసి అయితే నేను fruitsalad లాగా చేస్తున్నాను. కొంచెం sabudhana fruitsalad లాగా ఆ రెసిపీ ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం వాటర్ తీసుకొని నేను ఇక్కడ సగ్గుబియ్యం వేసుకొని సగ్గుబియ్యం అయితే ఉడకబెట్టుకుంటున్నాను. వాయిస్ అయితే అస్సలు రావట్లేదండి మాట్లాడటానికి, అంటే కంటిన్యూగా, అందుకే చాలా స్లోగా మాట్లాడుతున్నాను. కొంచెం వాల్యూమ్ అయితే ఇంక్రీజ్ చేసుకొని అయితే వీడియో చూడటానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఇక్కడ సగ్గుబియ్యం ఉడకబెట్టుకుంటున్నాను. దాంతోపాటు నేను కొంచెం సబ్జా సీడ్స్ ఉంటాయి కదా, అది కూడా వాటర్లో సోక్ చేసుకున్నాను. సబ్జా సీడ్స్ కూడా ఈ సమ్మర్లో బాగా హెల్ప్ అవుతాయి కదా, బాడీ కూల్ చేయటానికి సబ్జా సీడ్స్, చియా సీడ్స్ ఇట్లాంటివి. దాంతోపాటు నేను పక్కనైతే ఒక బాండీ పెట్టుకొని పాలు వేసుకుంటున్నాను. పాలైతే ఇంత అంత అని మెజర్మెంట్స్ ఏం లేవండి, మీ ఇంట్లో ఉన్న మనుషులను బట్టి మీకు ఎంత క్వాంటిటీ కావాలి అన్న దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే అరౌండ్ ఒక హాఫ్ లీటర్ పైన యాడ్ చేసినట్లున్నా. ఇవైతే ఆల్రెడీ వేడి చేసుకున్న పాలండి. దాన్ని మళ్ళీ నేను ఒకసారి అయితే బాయిల్ చేసుకుంటున్నా అంతే. మీరు నార్మల్గా పచ్చి పాలైతే కంప్లీట్గా బాయిల్ అయ్యేలాగా అయితే ఒక పొంగు అంటారు కదా, అట్లా అయితే కుక్ చేసుకోండి. ఇక్కడ పాలు వేసుకొని నేనైతే పాలు కొంచెం మరగనిస్తున్నాను. యాక్చువల్గా మీరు ఇది మార్నింగ్ అయినా చేసుకొని ఆ ఫ్రిడ్జ్లో అట్లా పెట్టుకోవచ్చు. చల్లారిన తర్వాత బాగా కూల్గా తిన్నా బాగుంటుంది సమ్మర్ టైంలో. లేదు అంటే నాలాగా కొంచెం మరీ ఎక్కువ వేడయ్యేలాగా కాకుండా నేనైతే ఆల్రెడీ బాయిల్ చేసినవే కాకుండా కొంచెం లైట్గా వేడి చేసేసుకున్నాను. చూడండి, సగ్గుబియ్యం అయితే వేడవుతుంది. ఈ సమ్మర్లో ఐస్ క్రీమ్స్ లేకపోతే కూల్ డ్రింక్స్ అట్లాంటివి ఎక్కువ షుగరీ ఐటమ్స్ కాకుండా ఇట్లాంటివి చేసుకున్నామనుకోండి కొంచెం కూల్గా ఉంటుంది అండ్ హెల్త్ వైజ్గా కూడా బాగుంటుంది కదా. పాలు కొంచెం కూల్ అయ్యాక నేను అరౌండ్ ఒక హాఫ్ టు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూనేనండి, ఎక్కువ కూడా కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉందంటే ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నేను ఇక్కడ పౌడర్ బెల్లం ఉంటుంది కదా, బెల్లం యాడ్ చేసుకున్నాను. మీరు షుగర్ కావాలంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు, బట్ షుగర్ అంత హెల్తీ కాదు కాబట్టి నేనైతే ఇక్కడ బెల్లం పౌడర్ యాడ్ చేసుకున్నాను. అవన్నీ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. పౌడరే కాబట్టి ఈజీగా ఆ వేడికి కరిగిపోతుంది. ఈ లోపైతే మన సగ్గుబియ్యం కూడా బాగా ఉడకబెట్టుకోండి.
మళ్ళీ సగ్గుబియ్యం ఎక్కువ ఉడకపోయినా కూడా స్టమక్ పెయిన్ వస్తుంది కదా. సో ఆల్మోస్ట్ ఇదైతే 50 to 60% అయితే కుక్ అయింది. నేను ఈ లోపు అయితే పాలు ఏవైతే ఉన్నాయో ఆ పాలను అయితే బాగా కూల్ చేసుకుంటున్నాను. ఇంకా సగ్గుబియ్యం ఉడుకుతుంది. ఇంకా నేను మీన్ వైల్ ఇక్కడ నా ఫ్రూట్స్ కట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ వేసుకోండి. నార్మల్గా పిల్లల్ని డైరెక్ట్గా ఫ్రూట్స్ తినమన్నా కూడా అంత ఇష్టపడరు కదా. రోజు అదే ఫ్రూట్స్ అనేవి రాగా కట్ చేసి పెట్టినా కొంచెం ఇలా అయితే ట్రై చేయండి. సగ్గుబియ్యం జావ ఎట్లాగో మంచిదే అండ్ ఫ్రూట్స్ కూడా హెల్త్కి మంచిదే కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ apple, grapes and pomegranate and watermelon add చేసుకున్నాను. మీరు కావాలంటే బ్లాక్ గ్రేప్స్ యాడ్ చేసుకోవచ్చు. ఏమైనా మ్యాంగోస్ దొరుకుతున్నాయంటే మ్యాంగో యాడ్ చేసుకోవచ్చు. దీంతోపాటు చియా సీడ్స్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా చియా సీడ్స్ యాడ్ చేయలే. ఇంకా అంతే, మీ దగ్గర మీరు ఏది ఇష్టంగా తింటారో ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఇట్లా సన్నగా కట్ చేసుకుంటున్నాను. పిల్లలు ఇద్దరు అయితే ఆడుకోవటానికి వెళ్ళారండి. టైం వచ్చేసి అరౌండ్ 4:30-5 అట్లా అవుతుంది. ఇంకా సమ్మర్ హాలిడేస్ ఇస్తే ఇంట్లో ఉంటారా? ఈ టైంకి కిందకి వెళ్తే 8, 8:30కి నేను వెళ్ళి పిలుచుకొని వస్తాను, టైం చాలా అవుతుంది రండి ఇంకా అని చెప్పేసి అప్పటి వరకు ఆడుతూనే ఉన్నారు పిల్లలు. హ్యాపీగా ఇంట్లో ఫోన్స్ చూసే కన్నా ఆడుకోవటం బెటరే కదా, అందుకే నేనైతే వదిలేశాను. ఇక్కడైతే నేను ఫ్రూట్స్ అన్నీ కూడా సన్నగా కట్ చేసుకుంటున్నాను. మన సగ్గుబియ్యం కూడా కంప్లీట్గా ఉడికిపోయిందండి. స్టవ్ కూడా ఆఫ్ చేసుకున్న కొంచెం చల్లారింది. మీరు కావాలి అంటే మీరు ఇలానే యాడ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా సగ్గుబియ్యం ఉడకబెట్టుకున్న వాటర్తో సహా. బట్ నేనైతే ఇక్కడ దీన్ని వడగట్టుకుంటున్నాను, ఫిల్టర్ చేసుకుంటున్నాను. దానికోసం అయితే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఫిల్టర్ ఉంటుంది కదా, ఫిల్టర్ పెట్టుకొని ఇదంతా అయితే వడపోసుకుంటున్నాను. మీరు ఇంకా కావాలి అంటే ఇదే వాటర్తో యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది, లేదు అంటే ఇలా అయినా చేసుకోవచ్చు. ఇలా ఫిల్టర్లో వేస్తే దానిలో ఉన్న వాటర్ అంతా కిందకు పోతుంది కదా, ఓన్లీ ఆ సాబుదానా సగ్గుబియ్యం ఏదైతే ఉంటుందో అది మాత్రమే సాలిడ్ లాగా మిగిలిపోతుంది మనకు. ఇలా కొంచెం తిప్పుకున్నారంటే ఈజీగానే కిందకి ఫిల్టర్ అవుతుంది. చూడండి, ఇట్లా కంప్లీట్గా అయితే కొంచెం ఫిల్టర్ చేసేసుకోండి. మీరు కొంచెం ఆ గరిటెతో ఇట్లా ప్రెస్ చేశారంటే ఇంకా ఏమన్నా వాటర్ ఉన్నా కూడా మొత్తం పోతుంది. దీన్ని హ్యాపీగా మనం ఏదైతే ఆల్రెడీ ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్నాం కదా మిల్క్ది, అది మనం ఆ మిల్క్లో యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా గట్టిగా అయిపోయింది కదా. సో ఇట్లా కంప్లీట్గా మీరు కొంచెం నొక్కారు అంటే ఈ వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అయిపోతుంది.
డెఫినెట్గా ఇలా ట్రై చేసి ఎలా ఉంది అన్నదైతే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ పిల్లలకి ఇష్టంగా తిన్నారా లేదా అనేసి అయితే. సో ఇది పాలు కూడా శుభ్రంగా అయితే చల్లగా అయిపోయాయండి. నేను చెప్పాను కదా ఇంట్లో ఆల్రెడీ వాటర్ రావట్లేదు ఎక్కువ అని చెప్పేసి. సో అందుకే నేను డెకరేషన్ కోసం అన్నట్టు ఎక్కువ ఎక్కువ బౌల్స్ అయితే చేయట్లేదండి. డైరెక్ట్గా ఇది ఫిల్టర్ చేసుకున్న దాంతోనైతే అట్లానే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా వేరే బౌల్లో వేసి అట్లా ఏం మీకేం చూపించట్లేదు, ఓకేనా. సో దీన్ని ఇప్పుడు మనం ఆ పాలల్లోకి యాడ్ చేసుకొని నీట్గా ఎట్లాంటి ఉండలు లేకుండా అయితే మంచిగా కలుపుకోండి. ఎక్కువ ఉండలు అయితే అట్లా ఏం కట్టదండి, ఈజీగానే మొత్తం కలిసిపోతుంది మిల్క్లో. సో నేను ఇక్కడైతే మొత్తం కలుపుకుంటున్నాను. దాంతోపాటు మనము ఆల్రెడీ ఇది ఉంది కదా, ఏంటంటే సబ్జా సీడ్స్. సో ఈ సబ్జా సీడ్స్ కూడా ఆల్రెడీ ఇంకా సోక్ చేసుకున్నవి కూడా వాటర్ దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. చాలా బాగుందండి నిజంగా టేస్ట్. డెఫినెట్గా అయితే ట్రై చేయండి. ఇంకా కూల్ కూల్గా తిన్నారంటే ఇంకా బాగుంటుంది. బట్ మా ఇంట్లో అందరికీ జలుబులే, సాయికి కూడా కొంచెం జలుబుగానే ఉంది అని చెప్పేసి నేనైతే అంత కూల్గా అయితే ఏం ఫ్రిడ్జ్లో పెట్టలేదు. సో ఇది కూడా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రూట్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కట్ చేసిన ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇంక ఇంట్రెస్ట్ ఉంది అంటే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, పిస్తా, బాదం, క్యాషు ఇవన్నీ కూడా మంచిగా తురిమేసుకొని అది కూడా పౌడర్ లాగా యాడ్ చేసుకుంటే ఇంకా హెల్తీగా ఉంటుంది. సో ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా దానిలో కలుపుకొని మంచిగా మనం అన్నీ కూడా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. యాక్చువల్గా ఇంకా సమన్వి వాళ్ళు కొంచెం మధ్యలో బ్రేక్ అని చెప్పేసి బ్యాడ్మింటన్ బ్యాట్స్, రాకెట్స్ ఉంటాయి కదా, వాటి కోసం అయితే సమన్వి వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు పైకి వచ్చారు. ముగ్గురు తిన్నారండి మంచిగా హ్యాపీగా అయితే ఇష్టంగా తిన్నది. సమన్వి అయితే మ్యాక్సిమం ఇట్లాంటివి హెల్తీ ఫుడ్స్ తినడానికైతే ఇష్టపడదు. బట్ అది కూడా మంచిగా సెకండ్ టైం కూడా ఫ్రెండ్స్ కూడా అడిగి పెట్టించుకొని మంచిగా తిన్నారు. పిల్లలు ఇలా తిన్నారు ఇష్టంగా అంటే బాగా అనిపిస్తుంది కదా, మనం చేసినందుకు మనకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. తిట్టి కొట్టి తినిపించడమో లేకుండా తినకుండా అది పడేయటమో చేసామంటే బాధ అనిపిస్తుంది. కానీ నిజంగా ఇష్టంగా తిన్నారు పిల్లలైతే. మంచిగా ఈ సమ్మర్లో అయితే బాడీ కూల్ చేయటానికి బాగా హెల్ప్ అవుతుంది. డెఫినెట్గా అయితే ట్రై చేయండి. సో నేనైతే వాళ్ళ కోసం అయితే వెయిట్ చేయలేదండి. హ్యాపీగా వాళ్ళు రావటానికి ముందే నేను కూడా మంచిగా ఒక బౌల్ పెట్టుకొని తిన్నాను. సో ఫ్రూట్స్ ఇవి కూడా ఉంటాయి కాబట్టి కడుపు అయితే మంచిగా ఫుల్ అయిన ఫీలింగ్ వస్తుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా అట్లా తీసుకున్నాము అంటే. సో చెప్పాను కదా, నేను వాళ్ళు వచ్చే వరకు అయితే వెయిట్ చేయలే, నేను వాళ్ళకన్నా ముందే అయితే తినేసాను హ్యాపీగా ఒక బౌల్ పెట్టుకొని. నిజంగా అంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు షుగర్ కన్నా కూడా ఇట్లా బెల్లం వేసి ట్రై చేయండి, టేస్ట్ అద్దరిపోతుంది, హెల్తీ కూడా.
ఓకేనా? సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. మన వీడియోస్ అన్నీ కూడా every alternate days morning 11 o'clock upload చేస్తూ ఉంటాను. ఓకేనా? సో నేను తిన్నాక చెప్పాను కదా, సమన్వి వాళ్ళు కూడా వచ్చి తినేసి వెళ్ళారు. సాయి అయితే ఇంకా పక్క అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్తో క్రికెట్ ఆడుతున్నాడు, వాడైతే ఇంకా రాలేదు. ఈలోపు నేనైతే కొంచెం టీ పెట్టుకుంటున్నాను. కొంచెం అల్లం అది వేసుకొని కొంచెం లైట్గా ఒక కప్పు టీ తాగుదాంలా టీ పెట్టుకుంటున్నాను. అండ్ దాంతోపాటు నైట్ డిన్నర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా డిన్నర్కి వచ్చేసి నేను పావు బాజీ చేద్దామని చెప్పేసి దానికోసం కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కర్రీ చేసుకొని ఉంచుకుంటే వాళ్ళు ఇంక ఏ టైంకి తింటానంటే ఆ టైంలో పావు అయితే ఇంకా వెయిట్ చేసుకోవచ్చు కదా, కాల్చుకోవచ్చు కదా అనేసి అయితే ఫస్ట్ అయితే ఆలు పెట్టుకుంటున్నాను. సో ఆలు అవి కుక్కర్లో పెట్టాయంటే ఈలోపు కుక్ అయిపోతాయి కదా. సో టీ అయితే మరిగిపోయిందండి. కొంచెం అల్లం అది వేసుకొని అయితే కొంచెం స్ట్రాంగ్గా టీ పెట్టేసుకున్నాను. టైం వచ్చేసి 6, 6:30 అవుతుంది టైం. ఇంకా టీ తాగుతూ అయితే మంచిగా ఇంకా సునీత విలియమ్స్ ఆవిడ భూమి మీదకి ల్యాండ్ అయ్యారు కదా, ఎర్త్ మీదకి. సో ఆ న్యూస్ అది ఇంకా మార్నింగ్ అంతా కూడా తిరగడమే సరిపోయింది కదా, సో మార్నింగ్ చూడలేదు. సో ఆ న్యూస్ అవన్నీ కూడా హ్యాపీగా చూసాను. మ్యాక్సిమం న్యూస్ ఛానల్స్ అట్లా అయితే ఏం చూడను, కానీ కొన్ని ఛానల్స్ అయితే ఫాలో అవుతానండి. తులసి చందు అని ఉంటుంది కదా తనది, ఇంకా ఏ జూడ్ అని ఉంటుంది కదా, ఇవి ఇట్లాంటివి ఒక 2-3 ఛానల్స్ అయితే ఫాలో అవుతాను. వాళ్ళవి చూసే వాళ్ళవి కొంచెం జెన్యూన్గా అనిపిస్తాయి వాళ్ళ ఛానల్స్, వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ కూడా. సో అవి చూసిన తర్వాత ఇంకా సాయి అయితే వచ్చాడండి. టైము 7 అట్లా అవుతుంది. వాడు సరే వాడు తిన్నాక కొంచెం మిగిలిపోతే అది నేను సపరేట్గా వేరే బౌల్లో బాక్స్లో పెట్టాను అనమాట. వాళ్ళ డాడీ వస్తే తింటాడు కదా ఎర్లీగా వస్తేనని చెప్పేసి. సాయి మళ్ళీ అడిగి బాగుంది అని చెప్పేసి వాడు మళ్ళీ ఆ కొంచెం కూడా తింటున్నాడు. నేను ఇంక ఇక్కడ కొంచెం గ్రీన్ టీ అయితే తాగుతున్నాను, చెప్పాను కదా త్రోట్ అసలు బాగాలేదని చెప్పేసి. సో దానికోసం అయితే కొంచెం గ్రీన్ టీ తాగుతున్నా, కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది కదా అని చెప్పేసి. సో డిన్నర్ టైమే అవుతుంది కదా కన్నయ్య ఎందుకు తింటావు వదిలేరాదు అంటే వాడు ఇంకా ఎక్కువ, వాడు ఎలా అంటే వెంట వెంటనే ఎక్కువ ఎక్కువ తినలేడు. వాడు నార్మల్గానే తక్కువ ఫుడ్ తింటాడు.
మంచిగానే తింటాడు కానీ తక్కువ తింటాడనమాట. ఇంకా అలాంటిది వెంట వెంటనే అంటే అసలే తినలేడు. ఇంకా చాలే వదిలేయి, ఆల్రెడీ కొంచెం తిన్నావు కదా, ఇంకెక్కువైతే డిన్నర్ చేయలేవు అంటే పాపం వదిలేశాడు. ఇంక ఇక్కడ వచ్చేసి మోటు పతులో ఏదో చూస్తున్నాడు. ఈ 2 మంత్స్ వాళ్ళ చేతుల్లో రిమోట్ ఉందంటే వాళ్ళు ఏది పెడితే అదే చూడాలి కదా. నాకు కూడా బాగా అలవాటైపోయింది. వాళ్ళతో పాటు నేను కార్టూన్స్ చూస్తాను, సోఫియా చూస్తాను, మోటు పతులు, వీర్ the Roboboy, Shiva, వాళ్ళిద్దరు చూసేవన్నీ కూడా, లార్డ్ అండ్ నిఖిత్, ఇవన్నీ నేను కూడా చూస్తాను. యాక్చువల్గా నాకు కూడా నచ్చుతుంది. ఒక్కోసారి అయితే వాళ్ళు లేనప్పుడు కూడా నేను చాచా చౌదరి, సోఫియా ఇట్లాంటివి పెట్టుకొని చూస్తాను. ఇంక వాడు అదే చూస్తున్నాడు అనమాట. నేను కూడా ఇంక వాడితో పాటు చూస్తూ ఇంకా గ్రీన్ టీ అయితే తాగుతున్నా. దాని తర్వాత అయితే ఇంకా నేను ఇంకా ఏం షూట్ చేయలేదు, డైరెక్ట్గా ఇది డిన్నరేనండి. డిన్నర్ కూడా చేసేసాను. పావు కర్రీ చేశాను అండ్ పావు కూడా చేసేసా. ఆల్రెడీ ఇది చాలాసార్లు వీడియో ఆల్రెడీ ఛానల్లో వీడియో ఉంది కదా అనేసి అయితే నేనేం షూట్ చేయలే. వాళ్ళిద్దరూ కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయి రెడీగా ఉన్నారు. వాళ్ళ డాడీ అయితే రాలేదు. ప్రజెంట్ అయితే వీళ్ళిద్దరికీ చేసి వాళ్ళ డాడీకి అయితే హాట్ బాక్స్లో పెట్టేశాను. ఆనియన్ వచ్చేసి ఇంక తను వచ్చిన తర్వాత మా హస్బెండ్ వచ్చాక కట్ చేద్దాంలే అని చెప్పేసి ఆనియన్ అయితే కట్ చేయకుండా పక్కన పెట్టేస్తున్నాను. యాక్చువల్గా లెమన్ లేదు ఇంట్లో, లేదు అంటే నార్మల్గా లెమన్ కూడా వేసుకోవచ్చు కదా. లెమన్ ఆనియన్స్తో కలిపి తింటే టేస్ట్ బాగుంటుంది. సో వాళ్ళిద్దరికి పెట్టేసి ఇచ్చి నేను ఇంకా గిన్నెలు కూడా ఆల్మోస్ట్ వెంట వెంటనే ఎప్పటికప్పుడు కడిగేసుకుంటున్నాను. 1-2 ఉన్నా కూడా, ఎందుకంటే మళ్ళీ వాటర్ రాకపోతే అవంతా షింక్లో అలానే ఉండిపోతాయి కదా అనేసి వన్ ఉన్నా కూడా వన్ కూడా వెంటనే కడిగేసుకుంటున్నాను. అంతే అండి ఈరోజు వీడియో. దీని తర్వాత అయితే ఇంక నేనేం షూట్ చేయలేదు. సో I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అంటే డెఫినెట్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you so much for watching. డెఫినెట్గా నచ్చింది అంటే మాత్రం లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye.